అధ్యాయం డెబ్బై. మనం చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, భీముడు జరాసంధుని వధించిన తరువాత శ్రీకృష్ణ భగవానుడు జరాసంధుడు బంధించిన రాజులందరికీ విముక్తిని కలిగిస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రప్రస్థకు తిరిగి వెళ్ళుటకు జరాసంధుని రథమును అధిరోహించెను. అద్భుతమైన ఆ రథమును గతములో ఇంద్రుడు అసురులతో యుద్ధముకు వినియోగించెను. తరువాత ఇంద్రుడు దానిని వసు మహారాజుకు అందింపగా అతడు జరాసంధుని తండ్రి బృహద్రథునికి అందించెను. గిరివ్రజ ప్రజలు ఆరాధించుటకు వచ్చుటతో శ్రీకృష్ణ భగవానుడు తన రథమును కొంత సమయము నిలిపెను. ఆ సమయంలోనే జరాసంధుడు బంధించిన ఎనభై ఆరుగురు రాజులు కూడా శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించుటకు వచ్చారు. ఈ విధముగా తమను భయంకర దుస్థితి నుండి రక్షించినందుకు వారు తమ శాశ్వత కృతజ్ఞతలను తెలుపుకున్నారు. Yudhishthira మహారాజు నిర్వర్తించే రాజసూయ యాగముకు తోడ్పడవలసినదిగా శ్రీకృష్ణ భగవానుడు వారిని ఆదేశించెను. జరాసంధుని పుత్రుడు సహదేవుడు తన మంత్రులు మరియు పురోహితులతో కలిసి శ్రీకృష్ణుని రథము వద్దకు వచ్చెను. అతడు శ్రీకృష్ణ భగవానుని హృదయపూర్వకముగా పూజించి ప్రార్థించెను. తర్వాత భగవానుడు అతడిని మగధ దేశపు రాజుగా అధిష్ఠింపచేసెను. ఇంద్రప్రస్థను చేరుకొనిన తరువాత శ్రీకృష్ణ భగవానుడు Yudhishthira ఉనికి విషయం అంతటిని వివరించెను. భీముని విజయమును గురించిన వినిన మహారాజుకి దివ్యానందానుభూతి కలిగెను. అతడు శ్రీకృష్ణ భగవానుని ఆరాధించి తన ఇద్దరు సోదరులను హృదయపూర్వకముగా ఆలింగనం చేసుకొనెను. జరాసంధునిచే బంధింపబడిన రాజులు శ్రీకృష్ణ భగవానునితో పాటు ఇంద్రప్రస్థను చేరుకున్నారు. Yudhishthira ఉడు ఏర్పాటు చేసిన ఘనస్వాగతమును అందుకున్న తరువాత వారు తమ రాజధాని నగరాలకు వెళ్ళిపోయారు. శ్రీకృష్ణ భగవానుడు కూడా తన లక్ష్యము నెరవేరుటతో Yudhishthira ఉని అనుమతితో ద్వారకకు బయలుదేరెను. జరాసంధుని వధ Pandavas కీర్తిని మరింత అధికము చేసెను. వారందరూ కలిసి ఇంద్రప్రస్థలో సంతోషముగా కాలం గడుపసాగారు. ఒకరోజు Arjuna డు Yudhishthira ఉని దగ్గరకు వెళ్ళి, అగ్రజ, నాకు గాండీవము, అక్షయ తూణీరాలు మరియు దివ్యరథము ఉన్నందున నలువైపులను జయించుటకు ఇదే తగిన సమయముగా భావిస్తుంటిని. ఆ విధముగా మనము సామంతరాజుల అందరినీ కప్పములు అనగా నిధులు లేక పన్నులు అని చెప్పవచ్చు చెల్లించినట్లుగా చేసినచో మన కోశాగారము విస్తారమగును అనెను.